అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
తయో ప్రియం మే కర్తవ్యం, మనకు కష్టమైనా సరే తొందరగా వెళ్ళి వాళ్ళను చూడవలసిందే. మనం అర నిమిషం ఆలస్యం చేయడానికి వీలు లేదు. మాతా వృద్ధ పితా వృద్ధ తయోర్ ఎష్టిరహంకిల, వాళ్ళకి ఊతకర్ర నేనే, వాళ్ళిద్దరూ ముసలి వాళ్ళు పాపం, అంచేత నేను వెళ్ళకపోతే కర్ర లేకపోతే నడవలేనట్టుగా వాళ్ళు బాధపడుతూ అక్కడ ఉంటారు. అంటే అప్పుడు ఆవిడందిట అని కళ్ళ నీళ్లు పెట్టుకోవడం ప్రారంభించాడు. వాళ్ళు ఎంత బాధపడుతున్నారో తల్లి తండ్రిను వెళ్ళాలి అని. ఆ కన్నీళ్లు తుడిచి యది మేస్తి తపస్తప్తం, ఇంతవరకు ఆవిడ ఆయన ముందర అమాయకురాలుగానే ఉంటుంది, ఇప్పుడు ప్రతిజ్ఞ చేసింది ఆవిడ, నేను ఏదైనా తపస్సు గనక చేసి ఉంటే, ఏదైనా దానం ఇచ్చి ఉంటే, ఇది దత్తం కృతం యది, ఏదైనా హోమము చేసి ఉంటే, దానము చేసి ఉంటే, తపస్సు చేసి ఉంటే నా భర్తకు, అత్తకు, మామకు వీళ్ళకి ఎవ్వరికీ కూడా ఈ రాత్రి ఏ ఇబ్బంది కలుగకుండగా ఉండుగాక, ఈ శర్వరి అందరికీ కూడా సౌఖ్యాన్నే ఇచ్చేదవుగాక.
నేను పరిహాసం కోసం కూడా ఎప్పుడూ అయోగ్యమైన మాట నా పలికినట్లుగా నాకు అనిపించటం లేదు. తేన సత్యేన తావద్య ధ్రియేతాం శ్వశురౌ మమ. వాళ్ళు ఏమైపోతారో అని ఇంత బాధపడుతున్నాడు. అయోగ్యమైన మాట నా నోటి నుంచి ఏది పుట్టిన మొదలుచుకుని రాలేదు గనక ఆ సత్యం వల్ల వాళ్ళు ప్రాణములతోటి మేము వెళ్లే వరకు కూడా ఈ రాత్రి ఏ ఆపద లేకుండా ఉందురుగాక అంది. బాగానే ఉంది నువ్వు అన్నావు, కానీ వాళ్ళని వెంటనే చూడాలని నేను అనుకుంటున్నాను అన్నట్టు. ఈయనకేం తెలుసు ఈవిడి గురించి? కల్లో ఎవడో నల్లగా కనిపించాడు అనడం కంటే దీనికి ఇంకో తెలిసేటటువంటి అవకాశం ఇంతవరకు లేదు. అందువల్ల ఏమైనా అమ్మను నాన్నని చూడవలసిందే. మమ ప్రియం వా కర్తవ్యం గచ్చావాశ్రమం అంతికాదు. నిజంగా ధర్మమునందే నీకు మనస్సు ఉంటే, నాకు సంతోషం కలిగించాలని నువ్వు అనుకుంటే, నేను బతికి ఉండాలని అనుకుంటే మనం ఇప్పుడే ఆశ్రమానికి వెళ్ళిపోవాలి అన్నట్టు. బాగా ఆవిడ ఆయన బతికి ఉండాలని ఈవిడ అనుకుంటే బయలుదేరి వెళ్ళాలంటే అంత మాట ఈవిడితో ఆయన అనాలా? సరే వెళదామందిట ఆవిడ. వాళ్ళు ఏమీ అవ్వకుండానే చూడాలి అంటే ఎంత సహజంగా ఇది జరిగిన కథ కనుక చెబుతాడు సహజంగా కాదు. లేచి జుట్టు ముడేసుకుంది సావిత్రి అంటాడు. కేశాన్ సంయమ్య అంటాడు. ఈ కంగారులో ఇంతవరకు జుట్టు చెదిరిపోయిందో ఎలా ఉందో చూసుకోలేదు ఆవిడ. అప్పుడు జుట్టు ముడేసుకుంది తండ్రి లేచి. కేశాన్ సంయమ్య భావిని ఆయన లేవదీసి చేతులతోటి మళ్ళీ ఎక్కడ పడిపోతాడో అని భయం. ఓ చెయ్యి తన భుజం మీద వేసుకుని ఓ చేతితో ఆయన్ని పట్టుకుని మెల్లిగా నడిపించుకుని ఆశ్రమానికి తీసుకుని వచ్చింది. వచ్చారు వీళ్ళక్కడికి. వామే స్కంధేతు వామోరూహు భర్తృబాహుని నివేశించ. ఆయన బాహువు తన ఎడం భుజం మీద వేసుకుందిట. అంటే ఎడం వైపు నడుస్తూ ఉంటేనే ఆయన బాహువు ఈవిడ ఎడం భుజం మీదకి వస్తుంది, ఇలాగ మెడ మీద నుంచి రావాలంటే. కానీ ఆయన పడిపోకుండా ఎక్కడ పడిపోతాడో అని భయం. ఆయన్నేమో కుడి చేత్తోటేమో తను పట్టుకుందిట. అలాగ పాపం ఇంటి దగ్గర ఆశ్రమానికి నడిపించి తీసుకుని వచ్చింది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? కళ్ళు వచ్చాయి. కళ్ళు రాకపోతే ఓ చోట కూర్చుని నడుస్తూ ఉంటాడు. కానీ నేత్రములు ఎప్పుడైతే వచ్చాయో మా సత్యవంతుడేడి మా సత్యవంతుడేడి అని ఆ రాత్రి పూట ఈ చీకటి పడిపోయింది ఇంకా రాలేదు అని పాపం ఈ వృద్ధునికి బాధ. ఎవరులు హిమాలయానికి వెళ్ళి అక్కడికి నన్ను నిముసంబు కనకయున్న ఊరెల్ల నరయు మధ్యన గుడెంతడలు నొక్కో అంటాడు. ఎప్పుడు సంధ్యలయందు ఇటు వెళ్ళ నీక నన్నోమెడు తల్లి ఎందొరలు నొక్కో. భార్య కాపురానికి వచ్చింది. అన్నపూర్ణలాగా వండి అతిథులకందరికీ పెడుతోంది అని అంతకు పూర్వం చెప్పాడు. బోలెడు మంది శిష్యులు ఉన్నారు, ఓ హాస్టల్కు సరిపడా శిష్యులు ఉన్నారు వీళ్ళ ఇంట్లో. వాళ్ళకందరికీ కూడా ఆవిడే వండి పెడుతోంది. వీళ్ళు పెద్దవాళ్ళు.
సద్గృహస్థుగా ఈయన ఉంటున్నాడు. దేవిയും దేవరవోలే పార్వతీ పరమేశ్వరులాగా వాళ్ళు కూర్చునేమో ఇల్లు నడిపిస్తున్నారు. వాళ్ళుట చంటి పిల్లాడు 4 ఏళ్ల కుర్రాడు 3 ఏళ్ల కుర్రాడు కనపడకపోతే మనం కంగారు పడినట్టుగా ఇప్పుడే వస్తానని వెళ్ళి కనుక ఈయన రాకపోతే నన్ను నిముసంబు కానకయున్న ఊరెల్ల నరయు మధ్యన కుడి అంతటలు నొక్కో. ఊరు ఊరంతా తిరిగి వస్తాడు ఆయన. సాయంకాలం ఎక్కడికైనా వెళదామని ఈయన బయలుదేరితే, ఒరే అబ్బాయి అసురు సంధ్య వేళ బయలుదేరుతున్నావు, కాసేపు ఆగైనా వెళ్ళు, లేకపోతే ఈవేళ ఇప్పుడు వెళ్ళకపోతే ఏమి అంటుంది తల్లి. ఎప్పుడు సంధ్యల యందు ఇలు వెళ్ళ నీకనన్నో మెడు తల్లి ఎంతొరలు నొక్కో అని. అంటే కొడుకు వాళ్ళు ఇద్దరు వెళ్ళారు, 3 రోజులు ఉపవాసం చేసింది మహారాజ పుత్రి, అది కష్టపడిందా, అది రాలేదు ఏమిటోను అని ఒకటే కంగారు తిరుగుతున్నాడు. ఆయన వెళుతూ ఉంటే ముసలమ్మ గారు కూడా బయలుదేరుతుంది. వీళ్ళకి ఆ ముళ్ళకి ఆ గొప్పులకు అక్కడ ఉండే పొదలు వాట్లకు కాళ్ళు చీరుకుపోయాయి. ఇలా తిరుగుతూ ఉంటే ఎక్కడ కాస్త మిగతా మునీశ్వరులు అందరూ వాళ్ళని మళ్ళీ తీసుకుని వచ్చి ఆశ్రమంలో కూర్చోబెట్టారు. ఎక్కడ చప్పుడైనా సత్యవంతుడు వస్తున్నాడేమో, సావిత్రి వస్తుందేమో అని చూస్తారు వీళ్ళు. సావిత్రి సహితో అభ్యేతి సత్యవానిత్య భాషతాం శ్రుత్వా శబ్దంతో, కాస్త శబ్దం వినిపిస్తే చాలు సత్యవతి సావిత్రి సత్యవంతులు ఇద్దరు వస్తున్నారు అని అంటూ ఉండేవాడు. అప్పుడు ఆ మహర్షులు వారి పత్నులు అందరూ కూడా చుట్టూ కూర్చుని వీళ్ళను ఓదారుస్తున్నారు. ఎన్ని రకరకాల కథలు, పూర్వ మహారాజులు ఎలా కష్టాలు పడ్డారో, ఆ కష్టాల నుంచి వాళ్ళు ఎలా విడిపడ్డారో, ఇలాంటి మాటలన్నీ చెప్పి కాలయాపన చేద్దామంటే ఆ కథ ఓ మలుపుకు వచ్చేటప్పటికి ఇంతకీ మా వాడేమయ్యాడో, ఆయన అదృష్టవంతుడు కనుక ఆపద తరించాడు అనుకోండి అని మళ్ళీ వీళ్ళు ఇక్కడికే వస్తున్నారు. ఇలా అవుతూ ఉంటే బాల్య వృత్తాన్ని పుత్రస్య స్మరంతౌ భృశ దుఃఖితౌ. ఇంకేముంది, చిన్నప్పుడు ఎలా మాట్లాడేవాడు, నాన్న ఈ పండు నువ్వు తిను అనేవాడు, నువ్వు తినరా అంటే వాడు తినకుండాను అని ఇలాగ బాల్య వృత్తాన్ని స్మరంతావు. వాడు చిన్నప్పుడు కబుర్లు చెప్పుకుని తలుచుకుని ఆడవడం అంటే ఏదో అయిపోయిందనే సత్యవంతుడికి పాపం వీళ్ళ బాధ. అలాగ ఆ మాటలు తలుచుకుని తలుచుకుని వీళ్ళు దుఃఖపడుతున్నారు. అందులో ఒక బ్రాహ్మణుడు సువర్చుడని ఆయన ఉన్నాట. అయ్యా, సావిత్రి మహాతపస్విని, మంచి బాహ్యేంద్రియ నిగ్రహము అంతరింద్రియ నిగ్రహము కూడా కలిగినటువంటి ఆమె, సదాచారము కలిగిన ఆమె కనుక సత్యవంతుడు తప్పనిసరిగా జీవించి ఉంటాడు, నీకు సందేహం అక్కర్లేదు అన్నాడు. ఇవన్నీ కూడా పరోక్షంగా మళ్ళీ ధర్మాన్ని ఎలా ఉపదేశిస్తున్నాయో. ఓ తిట్టు కవిత్వం పుస్తకం రాశాడు కూచిమంచి జగ్గకవని వాడు, నీలాద్రిరాజు గారిని గురించి.
ఎన్ని తిట్లు భూమి మీద తెలుగు భాషలో ఉండడానికి వీలున్నాయో అన్ని తిట్లతోటి రాశాడు ఆ పుస్తకం. అర్ణవ వేష్టితాఖిల ధరావలయంబునయందు బూతులం పూర్ణుడా అని ప్రతిజ్ఞ చేశాడు ఆయన గారు. అన్నింటిలోనే నేను మహాపండితుడును అని అన్ని తిడుతూ ఆ పుస్తకం రాసి ఒక మాట మాత్రం అంటాడు, ఇంత పరమ దుర్మార్గుడు నువ్వు బతికి ఎందుకున్నావురా? ఆవిడ మంగళసూత్ర మహిమ వల్ల నువ్వు బతికావు, లేకపోతే ఎప్పుడో పోవలసిన వాడు అంటాడు. ఆవిడ్ని మాత్రం ఏమీ అనలే, ఆవిడ చాలా యోగ్యురాలు, ఆ మంగళసూత్ర మహిమ వల్లే నువ్వు బతికున్నావు అని అంటాడు. ఈయన అంటాడు, ఓదారుస్తున్నాడు, సత్యవంతుడికి ఏం ప్రమాదం లేదు అని చెబుతూ, సావిత్రీదేవి మహాతపస్విని, గొప్ప ధర్మాచరణం కలిగినది, సదాచారం కలిగినది, అందువల్ల సత్యవంతుడు జీవించే ఉంటాడు, నువ్వేం విచారించక్కర్లేదు అని. అంటే భార్య చేసేటటువంటి వ్రత నియమాదుల వల్ల భర్త యొక్క ఆయుష్ వృద్ధి అవుతుంది అని చెప్పడం. పాపం వాళ్ళు పైకి చెప్పరు కానీ వాళ్ళు పెట్టుకునే దండాలన్నీ కూడా ఇవే ఎంతసేపు. రెండో ఆయన అన్నట్ట గౌతముడు, చూడండి నేను సాంగోపాంగముగా వేదములన్నీ కూడా అధ్యయనం చేశాను, రకరకములైనటువంటి తపస్సులు చేశాను, మహాతపస్సులు చేశాను, విద్యార్థిగా బ్రహ్మచర్యం అవలంబించాను, అగ్నిని సంతోషపెట్టాను హోమాదులు చేసి, మొత్తం అన్ని రకములుగాను నేను ఎంత సుకృతము చేశానో అంత సుకృతము వల్ల కూడా ఇంకా వాయుభక్షకున్నాయి, జలభక్షకున్నాయి, మహాతపస్సు చేశాను, సత్యవంతుడు జీవించి ఉంటాడు అంటున్నట్టు ఇంకొక వాళ్ళ ఇది చూడండి, ఇంత కష్టపడి తపస్సు చేసేట ఆ తపశ్శక్తి వల్ల ఇతడు జీవించి ఉంటాడంటే ఈ తపస్సు అంతా ఇలా వినియోగం కావడానికి వాళ్ళకి ఏం అభ్యంతరం లేదు కదా. కాసేపు ఇతడు దుఃఖపడుతూ ఉంటే చూచి సహించలేక వాళ్ళ ఎటువంటి హృదయం వాళ్ళది. ఈ మాట అంటే శిష్యుడు అన్నట్ట సత్యమేత ఇది నిజంగా అదే నిజమైతే ఇది సత్యవంతుడు జీవించి ఉంటాడు అని అంటే శిష్యుడు గురువు గారికి సర్టిఫికెట్ ఇచ్చేట. మా గురువు గారు చెప్పింది అక్షరాల సత్యం అండి అన్నట్టు. ఎవళ్ళ ఆదుర్దా వాళ్ళది, నువ్వు ఓదార్చడం కోసం అని చెప్పని. మా గురువు గారు చెప్పింది నిజం. నైవ జాతు భవేన్ మిథ్య, వారి నోటెంబడ మాట వచ్చిందంటే అది అబద్ధం అవడానికి వీలు లేదు. అంచేత మా గురువు గారి సత్యవాక్వం కారణంగా మీ అబ్బాయి జీవించి ఉంటాడు అన్నట్టు ఈయన. మిగిలిన ఋషులు అందరూ కూడా మేము సావిత్రిని చాలాసార్లు పరిశీలనగా చూచాం, అన్ని సౌభాగ్యవతి లక్షణములు తప్ప మరో దుర్లక్షణం లేదు ఆవిడలోను, అంచేత నీ కుమారుడికి ఏం ప్రమాదం లేదు, అతడు జీవించి ఉంటాడు అన్నారట మిగతా ఋషులు. భరద్వాజుడు అన్నట్ట, భారద్వాజుడు అని ఆయన సత్యవంతుడి లక్షణాలు కూడా మేము సాముద్రిక లక్షణాలు చూశామండి, అతడు దీర్ఘాయుష్మంతుడు అని తప్పటికి అర్ధాయుష్కుడు అని ఎక్కడా లేదు, అంచేత మీరు విచారించక్కర్లేదు, జీవతి సత్యవాన్, అతడు జీవించే ఉంటాడు అన్నట్ట ఆయన. దాల్భ్యుడు అలాగే చెప్పాడు. ఇలాగ ఆపస్తంభుడు అన్నట్ట చూడండి, నాకు మృగములు పక్షులు వాటి కూతలు వాటి అర్థాలు నాకు తెలుసు, అవి చాలా శాంతముగా పలుకుతున్నాయి, ఏ అపశకునము సూచించటం లేదు, అంచేతన తప్పనిసరిగా మీ వాడు జీవించే ఉంటాడు, నువ్వేం భయపడకన్నాడు. అలాగే ధౌమ్యుడు, ఇలాగ వీరందరూ చెబుతూ ఉంటే మిగిలిన బ్రాహ్మణులు అన్నారటండి, ఈ మాటలు అన్ని వీళ్ళు ఇంతటి మహర్షులని తెలుసు. అప్పటికి కొంచెం ధైర్యం వచ్చి స్థిరయువాభవతు అన్నాడు. స్థిరుడులాగా అయ్యాట. అంటే ఇంకా పూర్తిగా అవల, చాలా వరకు స్థైర్యం తెచ్చుకున్నాడు ఆయన.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.